వీడియో చేద్దామంటే సీతంపేట నుండి పాలకొండ వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. మనం కొంచెం అసలే ఇంట్రోవర్ట్, కొంచెం కష్టంగా ఉంది. అయితే ఈరోజు పాలకొండ అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే పాలకొండ వెళ్ళి పార్సల్ అయితే తీసుకురావాలి. వన్స్ మా ఎందుకో కనుక ఈ మధ్య బయటకు వచ్చి వీడియో షూట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే షార్ట్ వీడియోస్ తీస్తున్నాము, లాంగ్ వీడియోస్ తీస్తున్నాము. సో అందుకే అనేది టైం అనేది చాలట్లేదు అనమాట. ఏది తీయాలో అర్థం కావట్లేదు. ఈరోజు అయితే పార్సల్ ఒకటి వచ్చింది, ప్రొఫెషనల్ కొరియర్స్ శ్రీకాకుళం నుండి పాలకొండకు వచ్చింది అనమాట. సో మనకైతే సింపుల్ అయిపోయింది. ఇప్పుడైతే మనం పాలకొండ వెళ్ళి పార్సల్ అయితే తీసేసుకుందాం. పార్సల్ తీసుకొని ఇంటికి అయితే వచ్చేద్దాం. సో మెయిన్లీ రోడ్డు మీద మాట్లాడడం చాలా ఇబ్బందిగా ఉంది ఈ మధ్య, అసలు బయటకు వచ్చి వ్లాగ్స్ చేయట్లేదు కదా. సో వింతగా చూస్తున్నారు, మీకు చూపిస్తాను చూడండి ఎంత వింతగా చూస్తున్నారో. సో ఎవరైనా వస్తే నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు వెళ్ళి మధ్యాహ్నం రెండు అయిందనమాట. ఈవినింగ్ అయితే ఉండదంట ఈరోజు, అసలు ప్రొఫెషనల్ కొరియర్ సెలవు అంట. వెళ్ళి తీసేసుకుందాం పార్సల్ అయితే. అండ్ షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాము, ఖచ్చితంగా అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ అయితే డైలీ ఒక మూడు షార్ట్ వీడియోస్ కష్టపడి పెడుతున్నాము. మూడు నెలల పాటు ట్రై చేస్తాను షార్ట్ వీడియోస్లో సక్సెస్ కోసం. మూడు నెలల పాటు రోజుకు ఒక వీడియో. సో ఇప్పుడు మేము చూపిస్తాను చూడండి అంత మ్యాక్సిమం చూసారా, రోడ్డు మీద మాట్లాడడం అంటే అంత ఈజీ కాదబ్బా. ఈరోజు ఫుల్గా ట్రిమ్ చేసుకున్నాను, మీసాలు తీసుకున్నవాడికి ఛార్జింగ్ అయిపోయింది, షాప్కి లేట్ అవుతుందని చెప్పి వస్తాను, పెద్దోళ్ళలా కనిపిస్తున్నాను కదా మీసాల్లోని. సో ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేసి ఇంటికి వచ్చి తినాలన్నమాట. ఆకలేస్తుంది, మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఉప్మా తిన్నా మార్నింగ్ అయితే. So let's go. చాలా దారుణంగా చూస్తున్నారు అబ్బా మనకి రోడ్డు మీద వీడియో తీస్తే. నాకు కూడా కొత్త, అంటే కొత్త అని కాదు, వైజాగ్లో అంటే ఏం అంతగా పట్టించుకోరు, కానీ ఇక్కడ సీతంపేటలో అయితే ఖచ్చితంగా పట్టించుకుంటారు. ఇప్పుడే పార్సల్ అయితే తీసుకున్నాను, ఇంటికైతే బయలుదేరిపోతున్నా. ఇంటికి వెళ్ళి భోజనం చేయడమే.
అమ్మయ్య.
ఈరోజు ప్రొఫెషనల్ కోర్సు సెలవు అట,
ఉహు. మరి ఎలాగ ఇచ్చాడు?
కానీ వచ్చింది ఆ అమ్మాయి, వచ్చిందే.
ఆ? ఉమ్.
నేను మొన్నటి నుండి అడుగుతున్నాను
ఉమ్.
అర్జెంట్ అని,
ఆహా, వేరేగా అడుగుతున్నావా?
అందుకు వచ్చి ఇచ్చింది. లేకపోతే ఈరోజు సెలవు.
ఎక్కడో వాళ్ళ ఇల్లు అక్కడేనా? పాల ఆ?
పాలకొండే పాలకొండే.
ఆహా.
తీసుకో.
ఉంచు అందులో ఏమైనా. ఒరే
ఒకటి
ఒరే
రెండు.
అవి తీయు, చిన్న కాయిన్స్ ఉంటాయా అవన్నీ ఒక దాంట్లో
చిన్న కాయిన్స్ లేవు, రూపాయి కాయిన్లు ఒక మూడో ఎన్ని ఉన్నాయి అంతే.
మూడే ఉన్నాయా?
మూడు ఉన్నాయి.
ఇంకా కావాలి ఐదు.
రెండు రూపాయలు ఉన్నాయి ఇచ్చి కావాలా?
రెండు రూపాయలు కాదు, రూపాయి కాయిన్స్ కావాలి.
నాలుగు
ఏవి రెండు రూపాయలు తీయి.
ఐదు ఉన్నాయి రూపాయలే అవన్నీ,
రూపాయలు లేవా? ఇది కాదు,
రూపాయలే అవి.
రెండు రూపాయలు ఇవి కొంచెం నాకు ఒక ఐదు రూపాయలు కావాలి. చిన్న ఇలాంటి సైజు రూపాయలు అక్కడ ఉన్నాయేమో చూసుకుంటారు.
అక్కడ ఉండవే, తీసుకో.
ఒక దాంట్లో ఒక దా ఒక దీంట్లో దండ కట్టాలి.
ఇవి కూడా అడిగేది ఒకళ్ళు రెండు రోజులు ఆగిన తర్వాత.
ఆ ఇనప ముక్కలు తీసిరా బాబా, ఐదు రూపాయలు
ఏవి
ఇదేంటిది ఇవి తీసి.
ఏంటి? ఒకరు ఏం కామెంట్ చేశారంటే వీడియోస్ చేయడం అంత కష్టమా అని. సో డైలీ త్రీ షార్ట్స్ పెట్టాలంటే చాలా కష్టము. అండ్ లాంగ్ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను అనమాట. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ రెండు మూడు రోజులు షార్ట్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. అది చేస్తే ఇది అవ్వట్లేదు, ఇది చేస్తే అది అవ్వట్లేదు. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.